హాయ్ అండి, welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివరాత్రి కదా అండి ఇవాళ, అందరికీ Mahashivratri శుభాకాంక్షలు అండి. నా పెళ్ళి కాకముందు అయితే శివరాత్రి ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేమండి. శివరాత్రికి ముందే అన్ని ప్రిపరేషన్ చేసుకొని, అంటే కొత్త బట్టలు తెచ్చుకొని, కొత్త బట్టలు కంపల్సరీ అయితే వన్ పేర్ అయితే పెట్టుకునేదాన్నండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా అడ్జస్ట్ అయితే చేసుకునేదాన్ని పక్కా. ఇంకా శివరాత్రి అయితేనా, శివరాత్రి రోజు అయితే మనమైతే ఇంకేం చేస్తాం, ఎర్లీ మార్నింగే లేస్తాం. ఎర్లీ మార్నింగ్ లేసి అయితే ఇంకా కల్లాపి, మన ఊర్లల్లో ఎలా ఉంటుంది, కల్లాపి చల్లుకొని ఇల్లు క్లీన్ చేసుకొని ఇంట్లో తినే వాళ్ళకు వండి పెట్టి మనమైతే శ్రద్ధతో ఉంటాం కదా ఫాస్టింగ్. మా పిల్లలైతే నైట్ కలలు కన్నారంటే చెప్తున్నారు చూడండి.
మనకి ఇవాళ ఏం కల వచ్చింది తెలుసా?
చెప్పు.
పుష్పకలు వచ్చింది.
ఎప్పుడు పుష్పకలనే వస్తుందారా? నాకేం కల వచ్చింది తెలుసా? ఏం కల వచ్చలేదు. నీకేం కల వచ్చింది?
ఫ్రాక్.
ఫ్రాక్ కల వచ్చిందా? ఓహోహో, ఏమన్నారా ఫ్రాక్?
బగ్బగింది.
బెక్ బెక్ అనిందే. వావ్, నీకు సౌండ్ కూడా గుర్తుందా? వామ్మో. అయితే పుష్పకళ వచ్చింది కదా, పుష్పకళ వస్తే నువ్వేం చేసినావు మరి కళల?
కలలనా? కలకన్నా.
కళ కన్నావు, కానీ దానిలో క్యారెక్టర్ ఏంది నీది? నువ్వు అందులో ఏమన్నా చేస్తుంటివే? అంటే హీరోయిన్వా, హీరోవా, రౌడీవా?
రౌడీ.
రౌడీవా? మరి ఎవరినైనా కొట్టినావా?
కొట్టిన.
ఎవరిని కొట్టినా?
హీరోని నేను.
హీరో.
పుష్ప.
అబ్బో.
నేనే పుష్ప.
నువ్వే పుష్పవా?
నేనే చంపేసిన.
అందరినా? ఎట్లా చంపేసినావు?
చేతులతోని కాళ్ళతోని.
అయితే ఇట్లా పుష్ప అంటాడు కదా, రప్ప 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 చంపుతా అని అంటాడు కదా, అట్లా అన్నావా? ఏమన్నా?
దమ్ముంటే పట్టుకోరా షెకావత్, ఆ డాన్స్ చేసుకుంటా చంపిన.
అబ్బా బాబా బాబా బాబా. నువ్వు సిగ్గుపడే బంగారం ఇది.
చెప్పు చెప్పు, అక్కడ నువ్వు అక్కడ ఏం చేసినావు?
శ్రద్ధతో కిందనే కూర్చునే వాళ్ళం ఎక్కువ మట్టుకు. అంటే చాలా వరకు అలానే చేస్తారు కదా, ఒక చాప పరుచుకొని ఇంక అక్కడ ఉండి, ఇంకోటి నిద్రపోకపోవడం ఇలా చేస్తూ ఉంటాం కదా. అయితే ఈవినింగ్ మాత్రమే ఫ్రూట్స్ తింటాం కదా, అంటే టెంపుల్కి వెళ్ళొచ్చి ఫ్రూట్స్ తినేదాన్ని నేనైతే.
శివరాత్రి రోజు ఉపవాసం ఉంటే మాత్రం కంపల్సరీ అయితే కోరికలు నెరవేరుతాయని గట్టి నమ్మకంతో చాలామంది స్టూడెంట్స్ కానీ చాలా వరకు అంటే మా ఫ్రెండ్స్ సరౌండింగ్లో అయితే ఇవే చాలా జరిగేవన్నమాట. నువ్వు ఉంటున్నావా, నువ్వు ఉంటున్నావా అంటే మనం ముందే అనుకుంటాం కదా, రేపు శివరాత్రి కదా, ఫాస్టింగ్ ఉంటున్నావా లేదా అనేసి అయితే. అంటే ఊర్లో ఎలా ఉంటుంది, బాగా ఎవరిని అంటే అందరితో ఫ్రీగా ఉంటాం కదా, నువ్వు ఉంటున్నావా అంటే నువ్వు ఉంటున్నావా అనేసి అయితే అడుగుతాం కదా అండి, అందరినీ కనుక్కుంటాం కదా. ఊర్లో ఒక పొద్దా నువ్వు ఇవాళ, నువ్వు ఒక పొద్దా అనేసి అయితే అని అనుకుంటాం కదా అండి. అలా మంచిగా ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది కదా అండి. అసలు ఆ రోజైతే అస్సలు ఆకలే కాదండి, కాదు కదా అండి శివరాత్రి రోజు అయితే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అప్పుడు మార్నింగ్ కూడా అంతగా ఆకలి కాదు, మనం ప్రిపరేషన్ చేసుకొని ఉంటాం కదా. ఆ ప్రిపరేషన్ తర్వాతనే మనం అయితే ఒక పొద్దు అయితే ఏడుస్తాం కదా అండి. అలా అయితే చేసేవాళ్ళం అనమాట నేనైతే పెళ్ళి కానప్పుడు. ఇంకా ఇవాళ స్పెషల్ ఏంటో చూసారు కదా అండి, నేనైతే రవ్వ కేసరి చేశాను, వంకాయ చేశానండి, పులిహోర. ఇవాళ స్వీట్ పొటాటో కంపల్సరీ తినాలంట కదా అండి, సో అందుకనేసి అయితే స్వీట్ పొటాటో చేశాను. ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ ఆ రోజులు మళ్ళీ రావు కదా అండి. నాకైతే అలా అనిపిస్తుంది. అంటే పెళ్ళి కాకముందు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, పెళ్ళైన తర్వాత ఇంకా అంతంతనే ఉంటుంది. ఇంకా లైఫ్లో ఇంకా ఫ్రెండ్స్ ఉండరు, ఫ్రెండ్స్ దూరంగా ఉంటారు, మన చిన్ననాటి ఫ్రెండ్స్. ఇంకా మనకి భర్త, మన భర్తతో కూడిన ఫ్యామిలీస్, ఇంకా మన పిల్లలే, వీళ్ళే జీవితం అయిపోతారు కదా అండి. ఎంతైనా ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లో మాత్రం ఇదైతే కంపల్సరీ, దీన్ని బట్టి నడుచుకోవాల్సిందే. ఇంకోటి నాదైతే ఏమైందంటే, ఇక్కడ నేను తాళిబొట్టు చూపిస్తున్నాను కదండి, శివరాత్రి రోజే గుచ్చుకున్నాను. ఎందుకంటే గ్యారంటీ చైన్ వేసుకుంటున్నానండి. గ్యారంటీ చైన్ వేసుకుంటే నాకేమో ఇక్కడ గొంతు దగ్గర అయితే చిన్న చిన్న గుల్లలు వచ్చి అదైతే ఊరికే అంటే ఈ ఇరిటేషన్ పుట్టిస్తుందండి. అందుకనేసి అయితే అదైతే తీసేసి నల్ల పూసలే బెస్ట్ అనేసి అయితే నల్ల పూసలు అయితే వేసేసుకున్నాను. ఇంకోటి శివరాత్రి మంచి దినం అనేసి అయితే చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. ఇదే మెడలో ఉంది ఈ గ్యారంటీ చైను. చూడడానికి బాగానే ఉంది కానీ ఇరిటేట్ అయితే కల్పిస్తుందండి. మెడలో గోల్డు నల్ల పూసలు తప్ప ఏ తాడు సరిగ్గా అట్రాక్టివ్గా అనిపించదు. ఇంకోటి ఇచ్చింగ్ అయితే అనిపిస్తుందండి నాకైతే. ఒకటి గోల్డ్ అన్న, రెండోది నల్ల పూసలైనా ఇవి రెండే సెట్ అవుతాయండి నాకైతే. అలా లంచ్ తినేసరికి అయితే ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ అయితే బట్టలు అయితే ఉండిండే, బట్టలు కూడా పిండేశాను. బట్టలు పిండేసిన తర్వాత అయితే పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. వాళ్ళతో పాటు కాసేపు అయితే నేను వాళ్ళతో టైం స్పెండ్ చేశానండి. పిల్లలు స్కేటింగ్ చేస్తున్నారు. ఇంకోటి పెద్దమ్మాయి అయితే సైకిల్ తొక్కుతుంది.
మా లడ్డు అయితే ఇంత చిన్నగున్నా కూడా స్కేటింగ్ చేస్తున్నాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా పిల్లలు మన ముందు ఏదైనా కొత్తగా చేస్తే మనకి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. అయితే నా కొడుకు పెద్దోడు అయిపోతున్నాడు, లేకపోతే మా పాప చాలా పెద్దదైపోతుంది, అన్నీ తెలుస్తున్నాయి అనేసి అయితే ఫుల్ హ్యాపీగా అయితే అనిపిస్తుంది కదా అండి. ప్రతి ఒక్కరికి ఇలానే అనిపిస్తుంది, నాకనే కాదు. నాకైతే ఇంకా సిచ్యువేషన్ నా దగ్గరికి వచ్చింది కాబట్టి నాకైతే అర్థమవుతుంది. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. పిల్లలు ఏదైనా కొత్తదిగా కొత్త పని కానీ, ఒకవేళ కొత్త ఆట కానీ ఆడి చూపించారంటే ఎగ్జైట్మెంట్ అయితే వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్లీ నాకు వచ్చి చెప్తే నాకు ఆకాశంలో ఎగురుతున్నట్టు సంతోషం ఉంటుంది నాకు. నాకు మా ఇంట్లో బద్ధకమైన పని అంటే ఈ బట్టలు మడత పెట్టడమే అండి. ప్రతి ఒక్కటి నీట్గా మడత పెట్టాలి. ఇదంటే పెద్ద కంపరమైన పని. ఇంకోటి కుకింగ్ అయితే బాగా ఇష్టంగా చేస్తానండి. కుకింగ్, గిన్నెలు కడిగేయడం కానీ అలాంటివి అయితే బాగా ఇష్టంగా చేస్తాను. ఈ ఒక్క పని అంత ఇంట్రెస్ట్ అయితే అనిపించదు. బట్ మా పిల్లలు అయితే హెల్ప్ చేస్తారు. పిల్లలు ఏం చేస్తారండి, ఏం చేసినా ఏం చేస్తారు. అందుకనేసి అయితే ఇంకా ఏదైనా ఇంకా తప్పదు కదా, కంపల్సరీ ఒక ఉమెన్ చేసుకోవాల్సిన పనులే కాబట్టి తప్పదు, అందుకని చేసుకోవాల్సిందే అనేసి అయితే మడత అయితే పెట్టుకుంటాను. ఇంకా ఏం చేస్తాం, మన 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 పనులు మనమే చేసుకోవాలి కదా. ఇంకా పెళ్ళైన తర్వాత అయితే జీవితం అంతా మారిపోతుంది కదా ఎవరి లైఫ్లో అయినా. ఇంకా పిల్లలు, హస్బెండ్ ఇవే సరిపోతాయి కదా అండి. అసలు ఫాస్టింగ్ ఉండనీకైతే అస్సలు కుదరదు. ఒకవేళ ఉన్నట్టయితే నాకైతే చిన్న పిల్ల ఉందండి, ఇంకా ఆమెకైతే పాలు కావాలి కదా. చాలా వరకు పిల్లలు ఇంకోటి ఫుడ్ తీసుకోకుండా మదర్ మిల్కే తాగుతారు కదా అండి. సో పిల్లలకైతే ఇంకా ఆకలి అవుతుంది కదా అండి. సో ఆ రోజైతే మనమైతే ఫాస్టింగ్ ఉంటే అస్సలు గడవదు కదా పిల్లలకైతే. పిల్లలకి ఏం తెలుస్తుంది చెప్పండి మనం ఫాస్టింగ్ ఉన్న విషయం. పాలైతే వస్తాయి, కాకపోతే చప్పటి పాలు వస్తాయి. మనం అట్లీస్ట్ వాటర్ కూడా తాగము, ఫుడ్ తీసుకోము. ఇంకోటి ఫ్రూట్స్ తీసుకుందామా ఈవినింగ్ అయిపోతుంది కదా. సో అలా అనైతే మనకు పెద్దగా ఆశలు ఉండొచ్చు, కోరికలు ఉండొచ్చు, కానీ పిల్లలు ఉన్న దగ్గర అయితే ఈ పనులు అయితే అస్సలు పెట్టుకోకూడదు. నా లైఫ్లో అయితే అలా అనిపిస్తుంది. ఒకవేళ పెట్టుకున్న మనము ఇంకా ఏం తెలియని పిల్లలకు అలా చేస్తే తప్పు కదండి. ఎంతైనా ఏదైనా చేయాలి అంటే అది పెళ్ళి కాకముందే చేయాలి. ఒకవేళ పెళ్ళైన తర్వాత పూజలు చేయొచ్చండి, కాకపోతే మనకు పిల్లలు పుట్టిన తర్వాత ఈ ఫాస్టింగ్లు అంటే అస్సలు గడవదు. ఇంకోటి పిల్లలు ఉన్న దగ్గర అయితే, చిన్న పిల్లలు ఉన్న దగ్గర, మిల్క్ తాగే పిల్లలు ఉన్న దగ్గర అయితే చాలా చాలా కష్టమవుతుంది. అంతే కదా అండి, తప్పుగా అన్నానా? అసలు ఏంటో ఇంకా నాకైతే కాలుకైతే చాలా పెయిన్ వస్తుంది అనేసి అయితే వ్యాజ్లిన్ అయితే రాసుకుంటున్నాను. ఈ కాలుకి చిన్న చిన్న క్రాక్స్ వస్తాయి కదండి, ఆ క్రాక్స్ వస్తే నాకు ఎక్కువ సర్ఫ్ అయితే పడదండి. ఆ సర్ఫ్ ప్రాబ్లం వల్ల నాకేమో ఇలాంటి చిన్న చిన్నగా ఇలా పగులుతుంది. పగులితే ఈ వ్యాజ్లిన్ రాసుకుంటే మ్యాక్సిమం తగ్గుతుంది, నొప్పి అయితే అస్సలు ఉండదు. ఈ వ్యాజ్లిన్ అయితే బాగా పనిచేస్తుంది. ప్లీజ్ నా వీడియోస్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాను. బాయ్.